చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం 24వ డివిజన్ కల్లూరుపల్లి గ్రామం కావచ్చు, హౌసింగ్ బోర్డు కావచ్చు, ఏదైతే ఇందిరమ్మ కాలనీ మిట్టా కావచ్చు, కనుపర్తిపాడు కావచ్చు, ఈ యొక్క 24వ డివిజనే కాకుండా అనికేపల్లి ప్రాంతంలో రైతులకు సైతం మేలు చేసే విధంగా దాదాపు 4 కోట్ల వ్యయంతో ఈ యొక్క సబ్స్టేషన్ ఏర్పాటు. ఆనాడు అధికార పార్టీ ఎమ్మెల్యేగా నేను ఉన్నప్పుడు అనేక ప్రయత్నాలు చేసి ఈ యొక్క సబ్స్టేషన్ని శాంక్షన్ చేయించడం జరిగింది. తమాషా ఏమిటంటే, సంతోషం ఏమిటంటే, ఆ సబ్స్టేషన్ పూర్తయ్యే సమయానికి, ఆ యొక్క 4 కోట్లతో ఆ సబ్స్టేషన్ పూర్తయ్యే సమయానికి దేవుడి దయ వల్ల, నెల్లూరు రూరల్ ప్రజల దయ వల్ల, కార్యకర్తల నాయకుల కష్టం వల్ల మళ్ళీ నేను మూడోసారి అధికార పార్టీ ఎమ్మెల్యేగా నా చేతుల మీదుగా, అదేవిధంగా డివిజన్ కార్పొరేటర్ అరవ శాంతి చేతుల మీదుగా ఇది ప్రారంభోత్సవం చేసుకోవటం. ఈ యొక్క సబ్స్టేషన్ వల్ల ఇందాకే నేను చెప్పినట్టు 24వ డివిజన్ కల్లూరుపల్లి కావచ్చు, హౌసింగ్ బోర్డు కావచ్చు, ఇందిరమ్మ కాలనీ మిట్టా కావచ్చు, కనుపర్తిపాడు కావచ్చు, అదేవిధంగా అనికేపల్లి ప్రాంత రైతులు కావచ్చు, వీరందరికీ మెరుగైన కరెంటు లభిస్తుంది. అంతటి ఒక మంచి సబ్స్టేషన్ని ఈరోజు ప్రారంభించడం నాకు చాలా సంతోషంగా ఉంది. అందుకే కాదు, అతి త్వరలో ఈ టిడ్కో ఇళ్ళు, ఆనాడు గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే టిడ్కో ఇళ్ల సముదాయాన్ని రాష్ట్రమంతా ప్రారంభిస్తే దాదాపు పూర్తి కావాల్సిన పరిస్థితుల్లో ప్రభుత్వాలు మారిన తర్వాత ఆ యొక్క ప్రభుత్వాలు దాన్ని నిర్లక్ష్యం చేసిన పరిస్థితి, అనేక ప్రయత్నాలు చేసిన పూర్తి చేయలేని పరిస్థితి. ఈరోజు మళ్ళీ దేవుడి దయ వల్ల, ప్రజల ఆశీస్సుల వల్ల తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ టిడ్కో ఇళ్ల సముదాయం వద్ద ఖచ్చితంగా ఈ యొక్క సబ్స్టేషన్ అనేది చాలా చాలా ఈ యొక్క డివిజన్ అందరికి కూడా మేలు చేస్తుంది. ఆ టిడ్కో ఇళ్ళు మొత్తం పూర్తి చేసి ప్రజలకి అందించినట్లయితే ఈ టిడ్కో సముదాయమే ఒక మినీ టౌన్గా మారే అవకాశం ఉంది. ఇక్కడికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేసేదానికి స్థానిక శాసనసభ్యుడిగా మౌలిక వసతుల కల్పన కావచ్చు, అన్నీ కూడా ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి 3 నెలలు కాల, 3 నెలలు కాకముందే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు డ్రైన్ల, రోడ్ల, కరెంటు స్తంభాల, సబ్స్టేషన్ల, తాగునీటి పథకాల తేడా లేకుండా ప్రజలకు ఏదైతే అవసరమో వాటన్నిటి మీద ఆ మౌలిక సదుపాయాల కల్పన మీద మొత్తం కూడా ప్రత్యేక దృష్టి సారించడం జరిగింది. ఆ దిశగా ముందుకు సాగుతూ ఉన్నాం. అన్ని పనులు కూడా వేగవంతంగా జరుగుతున్నాయి. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన తర్వాత ఆ 16 నెలలు ఇక్కడ నాయకత్వం వహించినటువంటి వ్యక్తులు కేవలం టెంకాయలు కొట్టేదానికి, ప్రారంభోత్సవాలు చేసేదానికి, అభివృద్ధి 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 అని తమకు తామే చప్పట్లు కొట్టుకోవడం తప్ప మనకి బయట వాళ్ళు చప్పట్లు కొట్టాల, మనల్ని మనం చేసే పనులు చూసి బయట వాళ్ళు శభాష్ అనాల, అంటే ప్రజలు శభాష్ అనాలా, ప్రజలు చప్పట్లు కొట్టాలా. అలా కాకుండా ఒక బ్యాండ్ బ్యాచ్ వేసుకొని అభివృద్ధి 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 అని తమకు తామే చప్పట్లు కొట్టుకుని కేవలం టెంకాయలు కొట్టడం తప్ప, శంకుస్థాపనలు చేయటం తప్ప ఎక్కడా లేదు. అందుకే ప్రజలు విఘ్నులు, ప్రజలు తెలివిగలవాళ్ళు. అందుకే వరుసగా మూడోసారి నెల్లూరు రూరల్లో నేను పోటీ చేసిన 36,000 ఓట్ల భారీ ఆధిక్యం అందించారు. ఆ 36,000 ఓట్ల భారీ ఆధిక్యంలో ఈ డివిజన్లో కూడా అతి భారీ మెజార్టీ, ఈ డివిజన్లో కూడా అతి భారీ మెజార్టీ రావడం జరిగింది. చాలామంది ఈ డివిజన్లో కొంతమంది మేము పెద్ద ఫైల్ మనలమే, మేము పెద్ద కథ, మేము పెద్ద సంగతి, మేము లేస్తే మనుషులం కాదు, తిప్పేస్తాం, చుట్టేస్తాం, రకరకాల మాటలు మాట్లాడారు. నిజమే, చుట్టేశారు. ఎవరిని ఎవరు చుట్టారంటే ఆ పెద్ద ఫైల్మాన్లు అని చెప్పుకున్న వ్యక్తుల్ని ఈ డివిజన్ ప్రజలు చుట్టేసి, మీరు పాండ్రా స్వామి, మీరు మాకు వద్దు, మాకు పిలిస్తే పలికే ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని చెప్పని భారీ మెజార్టీ ఈ డివిజన్లో ఇవ్వటం జరిగింది. అందుకే నేను ఒకటే చెప్తూ ఉన్నా, ఒకే నియోజకవర్గంలో వరుసగా మూడోసారి ఎమ్మెల్యే కావటం అంటే, అది కూడా 36,000 ఓట్ల భారీ మెజార్టీ అంటే, అది కూడా ఆహా ఓహో నేను మహానాయకుడిని, నాకు ఓటమి లేదు, నాకు తిరుగులేదు, అక్కడేసినా ఇక్కడేసినా ఎక్కడేసినా నేనేంది నేనేంది, నువ్వేందో ప్రజలు చూపించారయ్యా, నువ్వేందో ప్రజలు చూపించారు. 36,000 ఓట్ల భారీ మెజార్టీ ఈ జిల్లాలో అందించారు. ఈ యొక్క రూరల్ నియోజకవర్గంలో ఈ జిల్లాలో 10 స్థానాలుంటే మూడో స్థానం అత్యధిక మెజార్టీలో నెల్లూరు రూరల్, మొదటి స్థానం సిటీ పొంగూరు నారాయణ గారు అయితే, రెండో స్థానం కోవూరు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అయితే, మూడో స్థానం నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి అందించారు. 36,000 ఓట్ల భారీ మెజార్టీ. కాబట్టి మీకు సాకులు కూడా దొరకవు. అదేదో 5,000, 10,000, 3,000, 2,000తో గెలిచుంటే ఏదో గాలి మేము ఓడిపోయామని సర్ది చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి సాకులు కూడా దొరకవు. ఎందుకంటే 36,000 ఓట్ల భారీ మెజార్టీ కాబట్టి సాకులు కూడా దొరకవు. ఎందుకు చెప్తున్నానంటే నేనేమి అహంకారంతో పొంగిపోవటంలే, అహంకారంతో ఆ రోజు కూడా ఏదైతే అధికారం లేదని కుంగిపోలా, ప్రజల్లో ఉన్న ప్రజలని నమ్ముకుంటే, ప్రజలకు అణిగిమణిగి ఉంటే, ప్రజలకి పిలిస్తే పలికే ఎమ్మెల్యేగా ఉంటే, ప్రజల సమస్యలు నిరంతరం పరిష్కారం చేస్తే, ప్రజలు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుకుంటే, కార్యకర్తల్ని స్నేహితుల్లా చూస్తే, పక్కనుండే నాయకుల బాగోగులు చూస్తే ఎప్పటికీ విజయం ఉంటుంది. దాంట్లో ఎలాంటి అనుమానం లే. దాన్ని నమ్మేవాడిని నేను. కానీ ఎలక్షన్లు ఇప్పుడు వచ్చి ఆ 20 రోజుల పాటు తమకు తాము తమకు తాము తమకు తాము భజన కొట్టుకుని అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి, ఎక్కడ స్వామి అభివృద్ధి నాకు అర్థం కావట్లేదు. టెంకాయలు కొట్టారు తప్ప శంకుస్థాపనలు చేశారు తప్ప ఆహా ఓహో అన్నారు తప్ప ఎక్కడ అభివృద్ధి? అందుకే ప్రజలు మీకు స్పష్టమైన తీర్పునిచ్చారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది పాపం వాళ్ళు జీర్ణించుకోవటం బాధాకరమే. అయినా కూడా మీరు అంతకుముందు 16 నెలల పాటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను దూరం జరిగిన తర్వాత 16 నెలల పాటు సోషల్ మీడియా వేదికగా చేసుకుని నన్ను నా కుటుంబాన్ని ఛిద్రం చేసే రీతిలో రకరకాల దుష్ప్రచారాలు చేశారు. కాబట్టి మీకు 5 ఏళ్లు భరించక తప్పదు, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా, ప్రజలకి అండగా ఎవరుంటే, ప్రజలు పిలిస్తే పలికే ఎమ్మెల్యేగా ఉంటే, ప్రజల దృష్టిలో వినయ విధేయతలతో ఉంటే, ప్రజల బాగోగులు చూస్తే, ఎన్నికలు ఉన్నాయా లేవా తేడా లేకుండా నిరంతరం ప్రజల మధ్యలో ఉంటే, పక్కనుండే నాయకుల్ని కార్యకర్తల్ని గౌరవంగా చూస్తే, మనమే కాదు మన వెంట నడిచే నాయకుడు బాగుండాలా, కార్యకర్త బాగుండాలా అన్న ఆకాంక్షతో ముందుకు సాగితే ఎప్పటికీ విజయం వాళ్ళ పక్షానే ఉంటుంది. నేను ఎప్పుడూ కూడా ఆ పక్షాన్ని నడుస్తా, ప్రజల పక్షాన్ని నడుస్తా, కార్యకర్తల పక్షాన్ని నడుస్తా, నాయకుల పక్షాన్ని నడుస్తా. నా చేతిలో ఉంటే చేస్తా, చేతిలో లేకుంటే కాదు అని చెప్తా. ఎవరు ఏ సమస్య చెప్పినా ఫోన్ చేసినా స్పందిస్తానని మనవి చేసుకుంటూ, మరోసారి ఈ డివిజన్లో దాదాపు 4 కోట్ల రూపాయల వ్యయంతో ఈ సబ్స్టేషన్ పూర్తి చేసుకోవటం అనేది చాలా చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా ఆ యొక్క విద్యుత్ శాఖ అధికారులను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇంకా కూడా రూరల్ నియోజకవర్గంలో కొన్ని సబ్స్టేషన్లు ప్రతిపాదనలు పెట్టి ఉన్నాం. అతి త్వరలోనే ఆ సబ్స్టేషన్లు కూడా శాంక్షన్ కాబోతూ ఉన్నాయని చెప్పని మనం చేస్తున్నాం.